నమ్మకం కలిగిన మా తండ్రి, మహాగణుడ, మహనీయుడ, గడిచిన కాలము నుండి ఈ రాత్రి కాలం వరకు శ్రేయస్కరమైనటువంటి జీవితం మాకు ఇచ్చి నిజంగా మేలుకరమైనటువంటి మాటలు ఇప్పటి వరకు మా హృదయాలలో తట్టి మమ్మల్ని హెచ్చరించిన విధానాన్ని బట్టి వందనాలు. మరి ఈ రాత్రి కాలము నీ కుమారుడను నీ దాసుడైనటువంటి నేను నిలబడి చెప్తుండగా చెప్పగలిగేటువంటి శక్తిని సామర్థ్యాన్ని నాకు దయచేయండి. మరి ముఖ్యంగా వినగలిగేటువంటి మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రాత్రి కాలము కొన్ని మాటలు మనము జాగ్రత్తగా ఆలోచించుకుందాం. మరి చాలా రోజులుగా చాలా పాఠాలు వింటూ మనం ముందుకు వస్తున్నటువంటి తరుణంలో కొన్ని మాటలు మనం జాగ్రత్తగా ఆలోచించుకుందాం. మరి బైబిల్లో ఇప్పటి వరకు అనేకమైనటువంటి అంశాలను మనం ఆలోచించుకుంటూ వచ్చాం కదా. మరి ఈ రాత్రికాలము ఒక ప్రత్యేకమైన అంశాన్ని ఆలోచించుకుందాం. ఆదర్శవంతమైన కుటుంబము, అదేవిధంగా ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులు. ఇలా బైబిల్లో చాలా వ్యక్తుల గురించి, జీవితాల గురించి మనం చూసుకుంటూ చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ రాత్రికాలము నిజంగా నేను ఎప్పటి నుండో చెప్పాలనుకున్నాను. ముఖ్యంగా ఈ ఉదయకాలము ఒక చిన్న ఆలోచనతోటి మరి ఆదర్శవంతమైన తల్లి ఎవరు? ఆదర్శవంతమైన తల్లి. నిజంగా బైబిల్లో తల్లుల గురించి అలా ఆదర్శవంతమైన వాటి గురించి ఏమన్నా చెప్పబడిందా అంటే, సమాజం చెప్తున్నట్టుగా, సమాజంలో ఉన్నట్టుగా, అందరూ మాట్లాడుకున్నట్టుగా ఒక మంచి నానుడి మీకు మొదట గుర్తు చేసి నా పాఠాన్ని కొనసాగిస్తాను. మరి తల్లి ఒడే ప్రారంభ పాఠశాల బడి అంటారు. నిజంగా తల్లి ఒడి నిజంగా బడి లాంటిది, పాఠశాల లాంటిది అంటే అవునండి. నిజంగా తల్లి నేర్పినన్ని పాఠాలు తండ్రి కూడా నేర్పడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తల్లి ఒడిలో నేర్చుకున్న పాఠాలు జీవిత పర్యంతము మరణ సత్యం వరకు అవి చెరిపిపోవు. నిజంగా ఆదర్శవంతమైన తల్లులు లేరా అని ఎందుకు చెప్తున్నానంటే, బైబిల్లో ఏ తల్లి గురించి రాయించారండి? అసలు తల్లుల గురించి కానీ తల్లి ఒక ఆదర్శంగా ఉంది అని ఒక తల్లిని చూపించండి అని సమాజం ఒకవేళ ప్రశ్న అడిగినా దానికి సమాధానం చెప్పేటట్టుగా మనము చూపించాలి. తండ్రి పట్టించుకోడండి. పిల్లలు ఎటో పెరుగుతూ ఉంటారు. ఒకడు కష్టపడి ప్రయోజకుడు అవ్వచ్చు, మరొకడు కష్టపడకుండా లేదా జులాయిగా తిరిగి తిరుగుబోతు అవ్వచ్చు, లేదా దుర్మార్గుడు అవ్వచ్చు. కారణం ఏదో కారణం పరిస్థితులను మీద నెట్టేసి నిజంగా సమాజానికి ఎలాంటి వారిని మరి ముందుకు కొనసాగిస్తున్నారో నేడున్న సమాజాన్ని చూస్తే అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిదిలో మీకు అందరూ బాగా తెలుసు అనుకుంటారు, దిశ కేసు అంటే గుర్తొస్తుందేమో, లేదా డాక్టర్ గుర్తుందా పేరు, డాక్టర్ ప్రియాంక రెడ్డి. ఓకే, ఆమెని చంపేశారు అన్నప్పుడు ఎందుకు అలా జరిగింది అంటే తల్లిదండ్రుల పెంపక లోపం అని మనం చెప్పిన ముఖ్యంగా తల్లి అనే బాధ్యత ఎక్కువగా ఉంటుంది. మొన్నటికి మొన్న మన మహాత్మా గాంధీ యూనివర్సిటీ దగ్గరలో జరిగినటువంటి హత్యా ఉదంతం అందరికీ తెలుసు అనుకుంటా. మరి ఇద్దరు ప్రాణ స్నేహితులు, ఇద్దరు ప్రాణ స్నేహితుల్లో నవీన్ కుమార్ని చంపేసినటువంటి మరొక స్నేహితుడు ఎవరంటే హరికృష్ణ. మరి ఈ విషయాలను ఎందుకు చెప్తున్నానంటే ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్ వెళ్ళినా నేను చేస్తున్నటువంటి నా సెక్షన్ కూడా ఉమెన్ రిలేటెడ్ ఎక్కువ ఆ సబ్జెక్ట్లో ఉంటుంది కాబట్టి ఆ పిటిషన్ చదువుతున్నా, నా పనిలో ఉంటున్న, సమాజంలో జరుగుతున్న విషయాలు చూస్తున్నా, నాకు తలెత్తినటువంటి ఒక చిన్న ఆలోచనని ఈరోజు బైబిల్లో నుండి లేఖనం నుండి తీయాలని ఆలోచిస్తున్నాను. ఎందుకు తెలిసిన వ్యక్తి హిజ్కియా గారు మీ అందరూ తెలుసండి. హిజ్కియా గారు గొప్పతనం ఏంటి? ప్రశ్న అడుగుతున్నప్పుడు ఏదో ఆశ్చర్యంగా కాకుండా తెలిసిన విషయాలు చెప్పొచ్చు, ఏం కాదు, తెలియని మనం అందరం తెలుసుకోవచ్చు. హిజ్కియా గారు
ఆయుష్కాలం.
ఓకే, ఆయుష్ పెంచుకున్నటువంటి మంచి భక్తుడండి. నిజంగా తను ఎంతగానో తగ్గించుకున్నాడు. దేవునికి మొరపెట్టుకున్నప్పుడు ఆయన మనవి దేవునికి అంగీకారమైంది. ఇది హిజ్కియా గారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు హిజ్కియా గారి తల్లి గురించి తెలుసుకుందాం. హిజ్కియా గారి గురించి, తల్లి గురించి. ఎందుకంటే ఆదర్శవంతమైన తల్లి అన్నప్పుడు హిజ్కియా గారి తల్లి గురించి ఆలోచించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే హిజ్కియా గారి గురించి చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాము, కానీ హిజ్కియా గారు అలా అంత ఉన్నతంగా గొప్పగా భక్తిలో పెరిగాడంటే కారణం ఏంటి? తండ్రి పెంపకమా లేదా తల్లి పెంపకమా? ఒకసారి ఆలోచించుకుంటే హిజ్కియా గారికి ఇద్దరు ఉన్నారు, తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు. సమాజంలో కొంతమందికి తల్లి ఉండొచ్చు, తండ్రి లేకపోవచ్చు, లేదా తల్లి ఉండకపోవచ్చు, తండ్రి ఉండొచ్చు. అయినా హిజ్కియాకి మాత్రం ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు. దయచేసి మీ లేఖన భాగాల్లో ఒకసారి మనం ఆలోచించుకోగలిగితే మరి రెండో రాజులు పద్దెనిమిదో అధ్యాయము, రెండో రాజులు పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనము రెండో వచనం జాగ్రత్తగా నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా ఆలోచించుకోండి. రెండో రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాన్ని మనం ఆలోచించుకుందాము. ఇశ్రాయేలీయుల రాజును ఏలా కుమారుడనైన హోషేయ ఏలుబడిలో మూడవ సంవత్సరమునందు యూదా రాజును ఆహాజు కుమారుడనైన హిజ్కియా ఏలనారంభించెను అన్నాడు. అంటే ఇక్కడ దయచేసి మీ ఈ వచన భాగం జాగ్రత్తగా ఆలోచిస్తే ఇద్దరు రాజుల కాలాలు ఉన్నాయి. ఎవరెవరు రాజుల కాలాలు అయ్యి? ఇశ్రాయేల్లో రాజులు ఉన్నారు, ఇంకా యూదా రాజులు ఉన్నారు. ఇశ్రాయేల్ రాజుల కాలాన్ని ప్రస్తావిస్తూ యూదుల రాజులో ఉన్నటువంటి ఒక రాజు గురించి చెప్పాడు. ఎవరైతాను? ఆహాబు. బాగా గుర్తుపెట్టుకోవాలి, యూదా రాజులలో ఉన్నటువంటి రాజు ఆహాబు. ఆ అహాబు కుమారుడు ఎవరు? హిజ్కియా. ఆ ఆహాజు. ఆహాజు కుమారుడు ఎవరు? హిజ్కియా. ఓకే, ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. రెండో వచనానికి వెళ్దాము. అతడు ఏలనారంభించినప్పుడు ఇరువది ఏండ్లవాడై యెరూషలేమునందు ఇరువది తొమ్మిది సంవత్సరము ఏలెను. అంటే ఆయన చెప్పేటప్పుడు, హిజ్కియా గారు చెప్పేటప్పుడు ఇంట్రడక్షన్ ఇస్తున్నారు ఏంటంటే, ఇద్దరు రాజుల కాలాలు ఉన్నవి. ఇద్దరు రాజుల కాలాల్లో ఇశ్రాయేలు రాజు కాదు, కానీ యూదా రాజులో ఉన్నటువంటి ఒక రాజు, అతని తండ్రి పేరు ఆహాజు. ఆహాజు కుమారుడు ఎవరు? హిజ్కియా. హిజ్కియా ఎన్ని సంవత్సరాలు ఏలాడు? ఇరవై తొమ్మిది సంవత్సరములు రాజ్యాన్ని ఏలాడు. అయితే తండ్రి ఆహాజు అని తెలిసింది. మరి ఆ వచనం కంటిన్యూ చూస్తే తల్లి పేరు కూడా ప్రస్తావించబడుతుంది. చూడండి,
అతని తల్లి జెకర్యా కుమార్తె,
అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమెకు అబి అని పేరు.
అని పేరు.
హిజ్కియా వాళ్ళ తల్లి ఎవరంటే అబి. ఆమె ఎవరంటే జెకర్యా కుమార్తె. ప్రేమ దేవుని పిల్లలారా, ఇక్కడ హిజ్కియా గారి గురించి మనం ఆలోచించుకుంటూ తండ్రి అదేవిధంగా తల్లి వీరిద్దరి గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ తల్లి పేరు అబి అని అనుకున్నాం కదా. మరికొద్ది కాలం గడిచిన తర్వాత మరి రెండో దినవృత్తాంతాలు మనం ఒకసారి ఆలోచించుకోగలిగితే ఆమె పేరుని ఏ విధంగా ప్రస్తావించారో, ఏమని చెప్పారో ఒకసారి ఆలోచించుకోగలిగితే, రెండో దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము మరలా హిజ్కియా గారి గురించి అక్కడ చెప్పబడుతుంది.
అతని తల్లి జెకర్యా
రెండవ రాజులు ఇరవై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం.
హిజ్కియా ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై ఇరవై తొమ్మిది సంవత్సరములు యెరూషలేములో ఏలెను. అంటే ఆయనకి ఎంత ఏజ్ ఉంది? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంది, ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్. అదేవిధంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఏలాడు యూదా రాజుగా, యూదుల రాజుగా ఏలాడు. ఎక్కడ ఆయన ఏలింది? యెరూషలేములో. ఇవన్నీ నోట్ చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, లేఖనాల పరిశోధన సదస్సు, ఏదో పాఠాలన్నీ వచ్చేసాయి, నూట ఎనభై పాఠాలు ఎంబీటీహెచ్ అయిపోయింది అన్నట్టుగా కాదు. పరిశోధన సదస్సు అంటే పరిశోధించాలంతే, ఓకేనా? ఇకపోతే యెరూషలేములో ఏలుతున్నాడు. అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమె పేరు అబియా. అంటే రెండో రాజులనేమో ఆమె పేరు అబి అన్నారు, రెండో దినవృత్తాంతాల్లోకి వచ్చేటట్టు ఆమె పేరు అబియా. అంటే తండ్రి ఆహాజు, తల్లి అబియా. ఏముంది వీళ్ళ గొప్పతనము? హిజ్కియా గారి గురించి కదా ఎన్నో సందర్భాల్లో హిజ్కియా గురించే కదా మనం నేర్చుకున్నది. మరి ఈ అబియా గురించి నేర్చుకోవాల్సినంత గొప్ప విషయం ఏముంది అనుకుంటే అక్కడే మనము పప్పులో కాలేసినట్టు. నిజంగా ఈ అబియా గురించి ఎందుకు నేర్చుకోవాలంటే, నేడున్న సమాజంలో దిశ హత్య కేసు అయినా లేదా ప్రాణ స్నేహితుల మధ్య వైరము తలెత్తి ఒకరినొకరు హత్య చేసుకొని ఒకరు చెరసాలలో ఉండడానికి కారణం, తలెత్తడానికి కారణం ఏంటంటే తల్లిదండ్రుల పెంపక లోపంలో ప్రారంభ పాఠశాలగా ఉన్నటువంటి తల్లి ఒడి. అలాంటి తల్లి ఒడిలో ఆదర్శవంతమైన తల్లి గురించి నేర్చుకున్నప్పుడు ఈరోజు మనం నేర్చుకునేటువంటి పాఠంలో మెయిన్ పాత్ర ఎవరు? అబియా. ఓకే, హిజ్కియా తల్లి అబియా అన్నారు కదా. ఓకే, హిజ్కియా గారి క్వాలిటీస్ తరువాత దానికి ఆపోజిట్ క్వాలిటీస్ ఏమున్నాయో ఒకసారి ఆలోచించుకుందాం. హిజ్కియా గారి క్వాలిటీస్ మనందరికీ తెలిసిందే. రెండో రాజులు, ఇంతకుముందు మీరేం లేదు, రెండే రెండు రిఫరెన్సులు. రెండో రాజులు ఒక దగ్గర పెట్టుకోండి, రెండో దినవృత్తాంతం. ఈ రెండు రిఫరెన్సులు లెసన్ అయిపోతుంది, ఎక్కువ బైబిల్ పరిశోధించక్కర్లేదు. రెండో రాజులు పద్దెనిమిదో అధ్యాయము మూడో వచనాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుందాము. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను అంటారు. ఎవరి గురించి చెప్తున్నారు ఇక్కడ? హిజ్కియా గురించి చెబుతూ ఆయన ఏం చేశాడంటే దావీదు గారిని ఆయన మాదిరిగా పెట్టుకున్నాడు. హిజ్కియా గారు దావీదు గారిని మాదిరిగా పెట్టుకున్నాడు. మాదిరిగా పెట్టుకొని తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. ఉన్నత స్థలములలో కొట్టివేసి విగ్రహములను పడగొట్టి దేవతా స్తంభములకు పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలు నెహుష్టను పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చి ఉండిరి అంట. అంటే అక్కడ వాళ్ళు చేస్తున్న పని గురించి చెప్తున్నారు. ఉన్నత స్థలంలో వాళ్ళ విగ్రహాలు పెట్టినప్పుడు హిజ్కియా గారు చెప్తున్న చేసిన పని ఏంటంటే వాటన్నిటినీ పడవేశాడు. యెహోవా దృష్టికి యోగ్యుడిగా ఉన్నాడు. ఒకనాడు దావీదు గారు ఏ విధంగా ఉన్నారో సేమ్ క్వాలిటీ హిజ్కియా గారిలో చూడాలి. ఓకేనా? అదేవిధంగా ఐదో వచనము ఒకసారి చదివితే, అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాడు అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చదవబడినటువంటి వచన భాగంలో ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా యందు విశ్వాసం ఉంచాడంటే హిజ్కియా గారు యూదారాజు, హిజ్కియా గారు యూదారాజు ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా మీద ఆయన విశ్వాసం ఉంచాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులలోను రాజులలోను అతనితో సమానమైన వాడు ఎవరు ఒక్కడు లేడు. ప్రేమ దేవుని పిల్లలారా, ఈ వచన భాగం చదువుతున్నప్పుడు ఒకసారి ఆలోచించండి. హిజ్కియా గారి గురించి ప్రస్తావిస్తూ యూదా రాజులలో పూర్వీకులలో కూడా ఎవరు లేరంట. అంటే హిజ్కియా గారి క్యాపబిలిటీస్ చెప్తున్నాడు ఆయన గురించి చెబుతూ, యూదా రాజులలోను అతని పూర్వీకులు అయినటువంటి రాజులలోను అతనితో నమ్మకమైన వాడు ఒక్కడును లేడు అని హిజ్కియా గారి గురించి అంత గొప్పగా చెప్పారు కదా. హిజ్కియా గారి తండ్రి గురించి ఆలోచిద్దాం. హిజ్కియా గారి తండ్రి గురించి, ఓకేనా? హిజ్కియా గారి తండ్రి గురించి ఆలోచిస్తే రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం చూద్దాం. ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరవై సంవత్సరములు గలవాడే యెరూషలేములో పద్నాలుగు సంవత్సరములు ఏలెను. అంటే తండ్రి హిజ్కియా తండ్రి ఇరవై సంవత్సరములు గలవాడే యెరూషలేములో ఎన్ని సంవత్సరాలు? పదహారు సంవత్సరాలు ఏలాడు. ఏలుతూ ఆయన గురించి చెప్తున్న మాట ఏంటంటే, అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తింపలేదు. అందరికీ టెన్త్ క్లాస్ కానీ బిలో స్కూల్ లెవెల్లో డిఫరెన్సెస్ ఉంటాయి కదా, అలా ఒక పక్కన టేబుల్లో ఆహాజును వేసుకోండి, ఒక పక్కన టేబుల్లో హిజ్కియాని వేసుకోండి. హిజ్కియానేమో దేవుడికి దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నాడు, ఇతను దేవుని దృష్టికి యథార్థంగా లేడు. ఫస్ట్ పాయింట్స్ రాసుకోవాలి అటు ఇటు. ఓకే, సెకండ్ పాయింట్కి వచ్చేపటికే అతడు ఇశ్రాయేలు రాజుల మార్గములందు నడిచి బయలుదేవత రూపములో పోత విగ్రహములను చేయించెను. మరియు అతడు బెన్హిన్నోము లోయందు ధూపము వేసి ఇశ్రాయేలు ఎదుట నుండి యెహోవా తోలివేసిన జనుల హేయక్రియల చొప్పున తన కుమారులను అగ్నిలో దహించెను అన్నాడు. అంటే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఒకసారి ఇక్కడ ఆలోచించుకుంటే హిజ్కియా గారి గురించి ఎంత గొప్పగా ఆలోచించుకున్నామో, హిజ్కియా గారి తండ్రి దానికి క్వైట్ ఆపోజిట్గా ఉన్నాడు, మన రివర్స్లో ఉన్నాడు. మనం కుడి సైడ్ వెళ్తున్నాం అనుకోండి, ఎడమ సైడ్ వెళ్ళే వ్యక్తిగా ఉన్నాడు. అవునా? మనం మంచిగా ఆలోచిస్తున్నాం అనుకోండి, ఆయన చెడుగా ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు. మొత్తం ఇశ్రాయేలీల రాజులు ఎంతమంది? పంతొమ్మిది మంది. వాళ్ళందరూ దేవునికి అనుకూలంగా ఉన్నారా? లేరు. ఇశ్రాయేలు దేవుని పిల్లలండి. దేవుని నాయకత్వంలో నడవలసినటువంటి వారు మాకు రాజు కావాలి అన్నప్పుడు దేవునికి దూరం అయిపోయారు వాళ్ళు. మాకు నాయకత్వం వద్దు, మాకు ఏ మీరు వద్దు, మీ పరిపాలన వద్దు అని రాజులను ఏర్పాటు చేసుకుంటూ దేవునికి దూరంగా వెళ్తున్నటువంటి వారిని ఈ ఆహాజు మాదిరిగా పెట్టుకున్నాడు. దేవుని దృష్టికి వ్యతిరేకంగా ఉన్నాడు. అవునా? ఇంకా ఆయన చేసిన పని ఏంటంటే హేయక్రియలు చేస్తున్నాడంటే దేవునికి తన కుమారులను అగ్నిలో దహించాడంటే, రాజు అంటే ఒక్కటే భార్య ఉండదండి. అప్పుడు ఇప్పుడంటే కాదు, కానీ రాజులు చాలామంది భార్యలు కలిగి ఉంటారు. చాలామంది భార్యలు కలిగి ఉన్నప్పుడు పసికందులు, చిన్న చిన్న పిల్లల్ని చూడండి, ఆయన తోలివేసిన జనుల హేయక్రియల చొప్పున తన కుమారులను అగ్నిలో దహించెను. అంటే తన కడుపున పుట్టిన పిల్లలను సైతం అగ్నిలో వేస్తున్నాడంటే ఎంత దుర్మార్గుడు ఒకసారి ఆలోచించండి. మన పిల్లలకి ఏదైనా దెబ్బ తగిలితే ఓర్చుకోగలుగుతామా? మన పిల్లలకి ఏదైనా కష్టం వచ్చిందంటే ఓర్చుకోగలుగుతామా? అంటే ఎంత కరుడు కట్టినట్టుగా, ఎంత కఠినాత్ముడిగా ఉన్నాడో ఈ ఆహాజు గురించి మనకి ఇక్కడ అర్థమవుతుంది. నిజంగా ఇలాంటి మాటలు వింటున్నప్పుడు ఆహాజు గారు అంత గొప్పగా ఉండడం ఏంటి, అతని తండ్రి ఇంత దుర్మార్గంగా ఉండడం ఏంటి అన్నప్పుడు నిజంగా హిజ్కియా గారు అంత గొప్పగా పెరిగాడంటే కారణం ఏంటో తెలుసా? ఆయన పెంచిన తల్లి అబియా. ఏముందండి అబియాలో అంత గొప్ప అన్నారు కదా, ఏముంది అంత గొప్పగా మనం ఈ అబియా గురించి ఆలోచించుకోవడానికి అనుకున్నప్పుడు ఒకసారి రెండో రాజుల గ్రంథము ఇంతకుముందు చూపించిన రెఫరెన్స్, అదేవిధంగా రెండో దిన వృత్తాంతాలు ఇరవై ఎనిమిదో వచనం.
ఆ, మరొకసారి రిఫరెన్స్ చెప్తాను, తీసుకో, ఆ, మీరు నోట్ చేసుకోవడానికి. రెండో రాజులు పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు, అదేవిధంగా రెండో దినవృత్తాంతాలు ఒకటి నుండి నాలుగు వచనాలు, అంటే మూడు వచనాల వరకు. ఈ రెండు ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటే, ఒకటి హిజ్కియా గురించి చెప్పబడినటువంటి మాటలు, రెండు హిజ్కియా వల్ల తండ్రి గురించి చెప్పబడినటువంటి మాటలు, ఈ రెండింటి గురించే ఉన్నాయి కదండి. మరి అబియా గురించి ఎక్కడ ఉంది అన్నట్టుగా మనకు అర్థమవుతుంది కదా. అలాంటి సందర్భాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటే మనకు అక్కడ గుర్తు రావాల్సిన విషయం ఏంటో తెలుసా? అబియా చేసినటువంటి గొప్ప ఆలోచన ఏంటో తెలుసా? ఒకటి, దుర్మార్గుడైనటువంటి తన భర్త లేదా హిజ్కియా తండ్రి, ఆయన నీడ ఆ పిల్లవాడి మీద అంటే హిజ్కియా మీద పడకుండా పెంచింది. మన కడుపున పుట్టిన పిల్లలు తండ్రి మాటలు కానీ తండ్రి ఆ నడవడిక కానీ ప్రభావం అనేది పడుతూ ఉంటుంది కదా. కానీ అబియా ఏ కోశాన కూడా తన తండ్రి నడవడిక ప్రవర్తన ఆయన మీద పడకుండా గొప్పగా పెంచింది. భర్త నుండి ఆ దుర్మార్గుడి నుండి హిజ్కియాను కాపాడుకుంది. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇంతకుముందు మనం చదువుకున్న వచన భాగంలో రెండో దినవృత్తాంతాలు ఇరవై ఎనిమిదో వచనంలో అగ్నిలో దహించెను అన్నాడు కదా. తన కుమారులను అగ్నిలో దహించినంటే తన కుమారుడే కదా హిజ్కియా. హిజ్కియాను అగ్నిలో పడివేయకుండా కాపాడిందంటే ఎవరు? అబియానా? తల్లే కదా. రెండు, తన భర్త నీడ మాత్రం ఏమాత్రం పడలేదంట. వాళ్ళు తన భర్త నీడ పడితే ఆహాజు ఎలాగో చేశాడో అలాగే హిజ్కియా కూడా చేస్తాడు. ఎందుకు దేవుని దృష్టికి నీతిమంతుడుగా ఉంటాడు? దావీదుని ఎందుకు మాదిరిగా పెట్టుకుంటాడు? ఒకసారి ఆలోచించండి. వీళ్ళేమో యూదుల రాజులు, అవునా? వాళ్ళేమో ఇశ్రాయేలు రాజులు. యెహోవాని నమ్ముకున్నారు, దేవుడు అంటే భయపడ్డాడు. అంటే మొదటిది దుర్మార్గుడి నుండి హిజ్కియాను కాపాడుకుంది. రెండోది తన భర్త అయినటువంటి లేదా హిజ్కియా తండ్రి నీడ అతని మీద పడకుండా చూసుకుంది. మూడోది, చిన్ననాటి నుండే దేవుని యందు భయభక్తులు కలిగేటట్టుగా బ్రతికేలాగా జాగ్రత్తగా చూసుకుంది. చాలా లోతుగా ఆలోచించుకోవాలి ఈ విషయాన్ని. చదవబడినటువంటి వచన భాగంలో హిజ్కియా చిన్ననాటి నుండే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడానికి చాలా జాగ్రత్తగా చూసుకుంది. మనం అనుకుంటాం కదా, ఏముందిలే, ఒకరి విశ్వాసం ఉంటే చాలు, రెండో వాళ్ళ విశ్వాసం లేకపోయినా పిల్లలు బాగుంటారులే అనుకుంటారు. కానీ చాలా ప్రమాదం అది. వివాహ వ్యవస్థ ద్వారా జతపరచబడిన తర్వాత భార్యాభర్తలుగా ఉండడము ఒక దశ అయితే, తల్లిదండ్రులుగా మారిన తర్వాత ఇంకా గొప్ప స్థితిలోకి వెళ్తాము, గొప్ప బాధ్యతలోకి వెళ్తాము. చిన్ననాటి నుండే హిజ్కియాని దేవుని భయభక్తుల్లో పెంచుతూ వచ్చింది ఎవరు? అబియా. నాలుగోది, ఆమె చేసిన గొప్ప పని ఏంటో తెలుసా? దావీదును మాదిరిగా పెట్టుకోమని చెప్పింది.
మీ నాన్నను దయచేసి మాదిరిగా పెట్టుకోవద్దు. మీ నాన్నను మాదిరిగా పెట్టుకుంటే మీ నాన్నలాగానే దుర్మార్గుడు అయిపోతావు. కాబట్టి నువ్వు మీ నాన్నను మాదిరిగా పెట్టుకోవద్దు. ఇశ్రాయేలు రాజు దావీదు, దావీదును మాదిరిగా పెట్టుకో. అలా దావీదును మాదిరిగా పెట్టుకొని చెప్పి చిన్ననాటి నుండి చిన్ననాటి నుండి హిజ్కియా అలా భయభక్తులను పెంచేది. కాబట్టి హిజ్కియా గురించి గొప్పగా గొప్ప గొప్ప పాఠాలు మనం నేర్చుకున్నాం. మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవునికి అనుకూలంగా ప్రార్థన చేశాడంటే కారణం ఏంటో తెలుసా? చిన్ననాటి నుండి ఆ పెంపకము అబియా గొప్పగా పెంచింది, దుర్మార్గం నుండి దూరంగా ఉంచింది. అదేవిధంగా తన భర్త హిజ్కియా యొక్క తండ్రి ఆయన నీడ పడకుండా చూసింది. దావీదును మాదిరిగా పెట్టుకోమంది, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకమంది. ఇంకా దావీదు ఎవరిని మాదిరిగా పెట్టుకున్నాడు? దావీదు ఎవరిని మాదిరిగా పెట్టుకున్నాడు? కష్టమా? ఓకే, చూడండి, కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయము కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి రెండవ భాగం చూద్దాం.
బాల్యం నుండి నా ఆశ్రయం నీవే,
బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
నీవే.
ఇది దావీదు గారి గురించి రాయబడినటువంటి మాట. హిజ్కియా దావీదును మాదిరిగా పెట్టుకున్నాడు. దావీదు ఎవరిని మాదిరిగా పెట్టుకున్నాడు తెలుసా? దేవుని మాదిరిగా పెట్టుకున్నాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే చూడండి, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే అన్నాడు. అంటే చిన్నప్పటి నుండి ఎవరు దావీదుకి మాదిరి ఆశ్రయం ఎవరు? దేవుడే. ప్రియమైన దేవుని పిల్లలు, ఇక్కడ ఒక మాట మీకు చెబుతాను, దయచేసి జాగ్రత్తగా ఆలోచించుకోండి. మనకి ఎవరు ఆశ్రయం అండి? మన పిల్లలకి ఎవరు ఆశ్రయము? సార్ ఆలోచించుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పిల్లలు గొడవ చేస్తున్నారు అనుకోండి, సెల్ ఫోన్ చేతికిస్తాం, అవునా? సెల్ ఫోన్ ఆశ్రయం అవ్వచ్చు. లేదా గోల చేస్తున్నారు అనుకోండి, వాడికి ఇష్టమైన కార్టూన్ ఛానల్ పెట్టేస్తాం, ఆ కార్టూన్ ఛానల్ ఆశ్రయం అవ్వచ్చు. లేదా భార్యాభర్తల మధ్య బాగా విపరీతమైనటువంటి వాగ్వివాదం వచ్చిందనుకోండి, వెంటనే మనకి ఆశ్రయం ఏంటి? ఏ సీరియల్ ఆశ్రయం అవ్వచ్చు, వెబ్ సిరీస్ ఆశ్రయం అవ్వచ్చు. ఇవి మనకు ఆశ్రయాలు, అవునా? కానీ దేవుడు ముందుగా రాయబడినటువంటి మాటలలో అమూల్యమైన సారం ఏంటో తెలుసా? ఆదర్శవంతమైన తల్లి. ఇక్కడ మాట్లాడుతూ నిలబడి చెప్పిన నాకు ఒక తల్లి ఉంది, అవునా?
వింటున్న మీకు తల్లి ఉంది. అంతెందుకండి, మన జయశాలి బైబిల్ రీసెర్చ్ సెంటర్లో ఉన్నటువంటి మరి సిస్టర్స్ అందరికీ మరొకసారి చేతులెత్తి మొక్కుతున్నాను. నిజంగా ఇది ఆదర్శవంతమైన తల్లులు అంటే జాగ్రత్తగా పెంచాలి పిల్లల్ని. ఎంత జాగ్రత్తగా పెంచాలంటే చిన్ననాటి నుండే చిన్ననాటి నుండే ఏదైనా కావాలంటే సెల్ ఫోన్ చూసుకోమని చెప్పొద్దు, నెట్లో ఉంటుందని చూసు వెతకమని చెప్పొద్దు. నైన్టీన్ సెవెంటీ ఎంత అనగానే ఒకప్పుడు చెప్పేవాళ్ళు. ఇప్పుడు చదువుకున్న పెద్దవాళ్ళు సైతం క్యాలిక్యులేటర్ తీయడము లేదా సెల్ ఫోన్ తీయడము అలా ఆశ్రయంగా పెట్టుకున్నారు. కారణం ఏంటో తెలుసా? రాను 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 దేవుని జ్ఞానంలో ఉన్నాం అనుకుంటాం, కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా సమాజం ఎలా వెళ్ళిపోతుందో అలాగే వెళ్ళిపోయే అంచుల దాకా వెళ్ళాము. నిజంగా అబియా చేసిన గొప్ప పని ఏంటంటే తన భర్త నీడ ఏమాత్రం పడనీయలేదు. ఒకవేళ భర్త నీడ పడితే ఆయన పసిపిల్లలని అగ్నిలో దహించి వేశాడు. ఆయన అడిగే వాళ్ళు ఎవరండి? నిజంగా ఆదర్శవంతమైన తల్లి అబియా అండి. అంతకుముందు గతంలో కూడా మా ఒక పాఠం మీకు మీ మధ్య పంచుకున్నాను, భక్తిహీనుని భార్య నేర్పిన బ్రతుకు పాఠం. ఎందుకు ఈ మాటలని చెప్తున్నానంటే మనం పరిశోధన చేస్తేనే కొత్త కొత్త అంశాలు వస్తాయి. పై పైన పై పైన చదువుకుంటూ పాఠాలు ఎన్ని పాఠాలు ఉన్నవి, ఆ పాఠాలు ఎంతవరకు నేర్చుకున్నాము, ఆ పాఠాలు మరలా నేర్చుకుంటే సరిపోతుంది, లేదా ఈ పాఠాలు సరిపోతాయి సమాజానికి అనుకుంటే చాలా పొరపాటు. సమాజానికి మనమే ఒక పత్రికగా ఉండాలంటే మనం ఆ విధంగా పెరగాలి, మన పిల్లలు ఆ విధంగా పెంచాలి, మన నడవడిక ఆ విధంగా ఉండాలి, మన మాట తీరు ఆ విధంగా ఉండాలి. మనం చూడగానే వాళ్ళ తల్లి బాగా పెంచిందిరా, నిజంగా వాళ్ళ తల్లి గొప్ప అన్నట్టుగా చెప్పాలి. మన ఆత్మ సోదరులు కొంతమంది చెప్పిన మాట, అమ్మో నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మన వారు చెప్పిన మాట, అమ్మో అదొక సొదొమ గొమొర్రా అన్నారండి, బాధ అనిపించింది. కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు తల్లుల గురించి తండ్రుల గురించి తక్కువ చేస్తూ ఎక్కువ చేస్తూ మాట్లాడతారు కదా, అలా మాట్లాడకూడదు దయచేసి. ఎందుకో తెలుసా? మనకు దేవుడు ఆశ్రయం, దేవుణ్ణి ఆశ్రయం చేసుకోవాలి. అలా దేవుణ్ణి ఆశ్రయం చేసుకోవాలని అబియా హిజ్కియాకు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు దావీదునే మాదిరిగా పెట్టుకో, ఎవరిని మాదిరిగా పెట్టుకోవద్దన్నారు. అలా మాదిరిగా పెట్టుకున్నందుకే ఈరోజు హిజ్కియా గారి గురించి అంత గొప్పగా మాట్లాడుకోగలిగాము. మనం కూడా మన కడుపున పుట్టిన పిల్లల్ని గొప్పగా పెంచాలంటే మనకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ దేవునిలో గొప్ప జ్ఞానం మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆ జ్ఞానంతో నిజంగా వాళ్ళ నడవడిక, వాళ్ళ మాట తీరు, వాళ్ళ ప్రవర్తనని అనుదినం కాపాడు కనిపెట్టుకోవాలి. వాళ్ళు మాట్లాడేటప్పుడు కానీ నడుచుకునేటప్పుడు కానీ వాళ్ళు ఏదో వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న కోరికలు తీర్చడంలో తప్పులేదు, కానీ మొత్తానికే మోసం అవుతుందంటే వాక్యంతో ఒకసారి వాళ్ళని సరిచేయాలి. ఇలాంటి లేఖన భాగాలు మనం చూసుకోవాలి, మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకొని ఆ మాటల ప్రకారం బ్రతికితేనే దేవుడుండే లోకానికి వెళ్తాం. ఒకళ్ళు పెరగలేదా, అలా బ్రతకలేదా, దేవుడుండే లోకానికి ఎప్పుడు మనము వెళ్దాం. ఈ విషయంలో మనము నిజంగా తండ్రిలోని ఆ లక్షణాలు కనపడకుండా పెంచిందంటే మొదట చెప్పుకోవాలంటే ఎవరి గురించి తెలుసా? మన కన్న తండ్రి అయినటువంటి దేవాది దేవుని గురించి చెప్పుకోవాలి. రెండోది హిజ్కియా తల్లి అయినటువంటి అబియా గురించి చెప్పుకోవాలి. అంత గొప్ప అవకాశం హిజ్కియా గారికి వచ్చింది. అదే అవకాశం నేడు మనకి వచ్చింది. మనం కూడా అంత గొప్పగా బ్రతికి దేవుడి లోకానికి వెళ్ళాలని మీ అందరికీ మరొకసారి ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం మా తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, గడిచిన కాలం నుండి మరి ఈ రాత్రికాలం వరకు ఎన్నో మాటలతో మా జీవితాన్ని సరిచేసుకుంటూ ముందుకు కొనసాగడానికి కృప చూపిన విధానాన్ని బట్టి వందనాలు. నిజంగా లేఖన భాగాల్లో అనేకమైన సందర్భాల ద్వారా మాకు మాట్లాడించి మరి ముఖ్యంగా ఆలోచింప చేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. ఇలాంటి జ్ఞానయుక్తమైన మాటలు మరి మా ఆత్మ సహోదరులు మరి ముఖ్యంగా మిమ్మల్ని స్వరక్షకులుగా అంగీకరించి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మా ఆత్మ సహోదరులు చాలా వరకు కొరవడింది కాబట్టి మరి ప్రేమపూర్వకంగా వారి గురించి మేము విన్నవించుకునేటువంటి ఒక చిన్న అంశం ఏంటంటే, సమయం వచ్చినప్పుడు నిజంగా వారికి చెప్పేటువంటి అవకాశం ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దయచేయండి. మరి ముఖ్యంగా ఆ మాటలను ప్రేమపూర్వకంగా తీసుకెళ్ళి వారికి మెల్లగా అర్థమయ్యేలాగున చెప్పేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి ప్రతి ఒక్కరిని మీ నిజమైనటువంటి పిల్లలుగా మార్చడానికి, పెంచడానికి, పెరగడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వమని చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.